హాయ్ అండి, మనకు ఒక 1 ఎకర్ వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. కంప్లీట్ పొలమే. మనకి ఇందులో ఒక బోర్ కూడా వస్తుంది. ఇగో ఇక్కడ స్టార్టర్ డబ్బా కనిపిస్తుంది కదా, ఇక్కడ బోర్ ఉంటుంది. మనకు దీని పైప్ లైన్ వచ్చేసి అక్కడ ఉంటుంది, అక్కడ వస్తుంది కదా బోర్. అక్కడ వస్తున్న బోరే ఉంటుంది. మనకి ఇది మొత్తం కూడా ఇగో ఈ దున్నిన దాని పైనుంచి ఇట్లా మొత్తం మీదకు 4 ఎకరాలు ఉంటుంది. ఇక్కడ ఈ 4 ఎకరాలలో 1 ఎకర్ ఇస్తుంది మనకు. ఇగో ఇట్లా వస్తుంది. ఈ దున్నంది ఏదైతుందో అది అక్కడ పైనుంచి అట్లా ఆ పత్తి మీ కింద నుంచి అట్లా వస్తుంది. అట్లా లైట్గా బోర్డు ఉంది అక్కడ, కొన్ని చెట్లు, చిన్న బోర్డు ఉంటుంది అక్కడ. మొత్తం బాక్స్ లాగా ఉంటుంది బిట్టు మాత్రం ఇట్లా ఇట్లా ఉంటుంది. మనకు క్లియర్ టైటిల్లో వాటర్ తోటి 1 ఎకరం అయితే అమ్మకానికి ఉంది. మనకు విలేజ్ కూడా వచ్చేసి పక్కనే అక్కడ విలేజ్ కనిపిస్తుంది కదా, అక్కడ విలేజ్ ఉంటుంది. Village to village BT road ఉంటుంది అట్లా. అక్కడ నుంచి లోపలికి నక్ష బాట ఉంటుంది. ఆ నక్ష బాటకు వచ్చేసి ఇది థర్డ్ బిట్ అవుతుంది లోపలికి. అక్కడ మనకు 15 ఫీట్ల దారి ఉంటుంది. ఇలా రావడానికి ఆ పక్క నుంచి 15 ఫీట్ల దారి ఉంటుంది. అంటే మొత్తం ఆ రైతుదే. ఈ పైకి మనకు 1 ఎకర్ ఇస్తుంది కొలిచి. బోర్ కూడా వస్తుంది ఇందులో. మనకు క్లియర్ టైటిల్లో ఉన్న భూమి, రెడ్ సాయిల్లో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. మనకు లొకేషన్ పరంగా తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా, ఇది తరిగొప్పుల మండలి కిందకి వస్తుంది. మనకు మండల్ టౌన్ నుంచి కేవలం 3 కిలోమీటర్లు మాత్రమే సైట్ వరకు వస్తుంది. Plus village to village BT road నుంచి ఒక 300 మీటర్లు నక్ష బాటకు థర్డ్ బిట్ వస్తుంది సైట్. ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్లో ఉంది. మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. PM Kisan Yojana amount పడుతుంది. రైతు బంధు కూడా వర్తిస్తుంది. మనకు 1 ఎకరం అయితే అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్లో ఉందండి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.